హలో ఫ్రెండ్స్, ఈరోజు టిఫిన్ వచ్చేసి మార్నింగ్ మిల్లెట్ ఇడ్లీ. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక గ్లాసు రాగులు నీట్గా అన్నీ రెండు రెండు సార్లు కడుక్కొని ఇలా వాటర్లో నానబెట్టుకోండి. అలాగే ఒక గ్లాస్ పచ్చజొన్నలు, ఒక గ్లాస్ మినప్పప్పు, వీటన్నింటినీ early morning six six thirty కల్లా నానబెట్టుకోండి. జొన్నలు రాగులు నానడానికి టైం పడుతుంది. వీటన్నింటిని గ్రైండర్లో వేసుకోవాలి. ఫస్ట్ జొన్నలు రాగులు వేసుకోవాలి. ఇవి నలగడానికి కొంచెం టైం పడుతుంది. అందుకని ఈలోపు ఏ గ్లాస్తో అయితే ఆ మూడు తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసులు ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. చూసారు, ఇప్పుడు కొంచెం నలిగింది రాగులు జొన్నలు. ఇప్పుడు దీంట్లో మినప్పప్పు వేసుకోవాలి. మినప్పప్పు వేసుకొని ఇడ్లీ రవ్వ ఇలా నీట్గా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ మూడు కూడా నలిగిపోయిన తర్వాత దీంట్లోనే ఇడ్లీ రవ్వ వేసేయాలి. వేసాం చూసారు, ఇప్పుడు మొత్తం మెత్తగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇలా బౌల్లోకి తీసుకోవాలి. తీసుకొని రాత్రంతా ఫెర్మెంటేషన్ చేసి ఎర్లీ మార్నింగ్ చూసారా ఎంత బాగా ఫెర్మెంటేషన్ అయ్యిందో. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకొని మనకి కావాల్సినంత ఒక బౌల్లో తీసుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఒక త్రీ డేస్ వరకు బాగానే ఉంటుంది. ఇప్పుడు నాకు కావాల్సినంత బౌల్లో తీసుకొని దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. కొంచెం సాల్ట్ వేసుకొని తర్వాత ఇంకా ఇడ్లీ పాత్రలో ఇడ్లీలు పెట్టుకోవడమేనండి. ఎక్కువ వాటర్ కూడా మిక్స్ చేసుకోకుండా కొంచెమే ఇలా పెట్టేసుకున్నాను. తర్వాత చూసారా మిల్లెట్ ఇడ్లీ ఎంత సూపర్గా వచ్చిందో. హెల్త్కి కూడా చాలా మంచిది.